Hi guys, welcome back to our channel New Creation 90. Friends, ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటి అని ఆలోచిస్తున్నారా? ఏం లేదండి, మేము వచ్చేసి మా జున్నుకి ఒక పిల్లో ఆర్డర్ ఇచ్చామన్నమాట మీషోలో. ఇది ఓన్లీ పిల్లోనే కాదు, పిల్లలు నేర్చుకోవడానికి అన్నీ కూడా దీంట్లో ఉన్నాయి. ఇది వచ్చేసి my learning kids cushion అంట. మాకు చూడంగానే బాగా నచ్చింది. సర్లే బాబు నేర్చుకోవడానికి అన్నీ కూడా ఉన్నాయి కదా, చక్కగా నేర్పిద్దాము అన్నట్లుగా ఇదైతే మేము ఆర్డర్ చేసాము. ఇది చూసారా, ఈ విధంగా ఉంటుందన్నమాట. సేమ్ పిల్లోలాగే ఉంటుంది. చక్కగా పిల్లలు చదువుకున్న తర్వాత మళ్ళీ ఫోల్డ్ చేయడానికి అక్కడ మనకి పక్కన స్టిక్కర్స్ లాగా ఇచ్చారు. ఫోల్డ్ చేసేసి పిల్లలు పడుకోవడానికి దానికి కూడా యూస్ చేయొచ్చు. ఇక్కడ చూసారా, స్టార్టింగే బాడీ పార్ట్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా పిల్లలకి చాలా యూజ్ అవుతాయి. మనం అవి చూపించి వాళ్ళకి నేర్పించినట్లయితే చాలా చక్కగా నేర్చుకుంటారు. ఇంట్లోనే స్టార్టింగ్ మనం నేర్పించుకోవచ్చు. మా జున్ను అయితే తెచ్చిన రోజు స్టార్టింగే పడుకున్నాడు అనమాట. అది పిల్లోలాగే ఉంది కదా, వాడు చక్కగా తల కింద పెట్టుకొని పడుకున్నాడు. ఇప్పుడైతే నన్ను తినేస్తున్నాడు అనమాట. పద్దాక దాన్ని తీసుకొచ్చి చూపించమంటున్నాడు, అన్నీ చెప్పమంటున్నాడు. అలాగే కొన్ని కొన్ని ఐడెంటిఫై కూడా చేసేస్తున్నాడు. నేను తను చెప్పినవన్నీ కూడా నేను లాస్ట్లో ఒరిజినల్ వాయిస్ పెడుతున్నాను. ఒకసారి స్కిప్ చేయకుండా వీడియో అంతా చూడండి. ఇది ఖచ్చితంగా పేరెంట్స్కి యూజ్ అవుతుంది, నేర్పించుకోవడానికి పిల్లలకి. చిన్నప్పుడే వాళ్ళని స్కూల్స్కి, అంగన్వాడీకి అలాగ పంపించాలన్న నర్సరీకి వాళ్ళు వెళ్ళలేరు కదా. మన ఇంట్లో ఉండి స్టార్టింగే పిల్లలకి నేర్పించినట్లయితే వాళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడు ఇవన్నీ కూడా చాలా ఈజీ అవుతాయి. ఎందుకంటే మాకు బాగా అర్థమైందనమాట. ఇది పెట్టడం వల్ల తనకి ఇప్పుడు నుండే నేర్పిస్తే భలే నేర్చుకున్నాడు. తనకి ఇంకా 3 వస్తాయి ఇప్పుడు జూన్కి. అన్నీ కూడా చక్కగా ఐడెంటిఫై చేస్తున్నాడు. ఇంకా మంచిగా నేర్పించుకోవచ్చు. ఇది వచ్చేసి మా అక్క ఆర్డర్ పెట్టిందనమాట. నాకు కూడా తెలీదు, మీషోలో చూసి తను ఆర్డర్ చేసింది, ఆడికి యూజ్ అవుతుందని చెప్పి. చూసారా, చాలా ఉన్నాయి. ఫ్రూట్స్ ఉన్నాయి, నెంబర్స్ ఉన్నాయి, మంత్స్ ఉన్నాయి, అలాగే డేస్ ఉన్నాయి, బాడీ పార్ట్స్ ఉన్నాయి. లాస్ట్లో మ్యాప్ కూడా ఇచ్చారండి. అలాగే వెహికల్స్ ఉన్నాయి, ఆక్యుపేషన్స్ ఉన్నాయి, ఇంకా పిల్లలకి సంబంధించినవి అన్నీ కూడా ఉన్నాయి. చక్కగా వాళ్ళకి అడిగినప్పుడు వాళ్ళు చక్కగా చెప్తారు ఇవన్నీ కూడా మనకి. కాకపోతే కొన్ని కొన్ని వాడు ఇచ్చినవే ఇచ్చాడు, ఇంకా వేరే ఆ ప్లేస్లో వేరే ఏమన్నా పెట్టుంటే బాగుండేదేమో. కానీ కొన్ని కొన్ని అయితే ఇచ్చినవే ఇచ్చాడు. చూసారా, బర్డ్స్ కూడా ఉన్నాయి. వాడైతే చక్కగా చెప్తున్నాడు ఇవన్నీ కూడా. ఇక్కడ లాస్ట్లో చూసినట్లయితే ఫీలింగ్స్ అని ఇచ్చారు చూడండి. చక్కగా మనకి ఎమోజీస్ ఉంటాయి కదా, అవి ఇలా బొమ్మలతో సహా కింద నేమ్స్ రాసి ఇచ్చారు.
హ్యాపీ, సాడ్, ఇంకా ఇలా అన్ని ఫీలింగ్స్ కూడా ఉన్నాయి. అలాగే ఇది స్టార్టింగ్ అనమాట, my learning kids cushion. ఇక్కడ వచ్చేసి సర్నేము, my name, అలాగే father name, mother name, school, అలాగే my goal ఏంటని కూడా ఇచ్చారు. చక్కగా నేను అన్నీ కూడా రాశాను. నాకైతే చాలా బాగా నచ్చింది. అలాగే మా బాబు కూడా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు. వాడు చక్కగా నేర్చుకోవడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు అనమాట. ఇంకా నేను ఖాళీగా కూర్చున్నానంటే చాలు ఆ బుక్ ఆ పిల్లో తీసుకొచ్చేసి నాకు అన్నీ చెప్పమంటున్నాడు. ఇక్కడ చూసారా, ఇది ఓపెన్ చేయగానే స్టార్టింగ్ అనమాట. వాడికి తెలియదు కదా అప్పుడు, చక్కగా కిందే పడుకుని పోయాడు అది వేసుకొని. ఇప్పుడైతే ఎక్కువగా పడుకోవడం కంటే నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు. దానికి మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి నేను ఒరిజినల్ ఆడియో అండ్ వీడియో పెడుతున్నాను, చూడండి. తను అన్నీ కూడా ఐడెంటిఫై చేస్తూ చెప్తూ ఉంటాడు. కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే, ఇదిగో నేను అడుగుతాను, చూపించు నాకు.
అమ్మ. హే
ఓకే జును, స్కూటర్ ఏది?
హే
Very good. Cycle?
హే హే
Okay. Bike?
హే
Next ambulance ఏది?
హే
Okay. Bus?
హే
Okay. Car?
హే
Okay. Train?
హే హే
A train. Okay. Helicopter?
హే
Okay. Aeroplane ఏది?
హే
ఫైర్ ఇంజిన్ ఏదమ్మా? ఫైర్ ఇంజన్, ఫైర్ ఇంజన్ ఏది?
హే
ఏ ఫైర్ ఇంజన్ ఇది ఫైర్ ఇంజన్. ఓకే, ఇదేంటిది ఇది?
కాయ
ఏ ఇది
బస్
ఇది
కాయ
అమ్మో, ఇదే
అబ్బాయి అబ్బాయి
ఏంటిది? అబ్బాయో కాదే, అంబులెన్స్.
హే
యాపిల్? ఏ యాపిల్, యాపిల్ ఏది?
హే
జున్ను యాపిల్, యాపిల్ మర్చిపోయావా అప్పుడే?
హే హా హా
యాపిల్ చెప్తావుగా, ఇది యాపిల్. ఇది
హే
వాటర్ మిలాన్ ఏది? Watermelon, very good. Banana?
హే
Very good. Black ఏదమ్మా?
హే
Black, A black, very good.
హా హే
Yellow? Yellow, yellow, yellow నానా, ఎల్లో, ఎల్లో.
హా
రెడ్ ఏది? Red, red, red,
హా హే
very good. Blue?
హే
Okay. Green? A green జున్ను,
హే
గ్రీన్ నేను అడిగింది. అది బ్లాక్ కదా, ఇది గ్రీన్.
హా.
ఓకే, మళ్ళీ నేర్చుకుందులే.